రాజమహేంద్రి మహిళా కాలేజీలో చదువుతున్నటువంటి ఈ ఈ అమ్మాయి బ్యాడ్మింటన్ డిస్టిక్ లెవెల్ ఛాంపియన్ ఆ పాపకి ఈరోజు రాజమహేంద్రి మహిళా జూనియర్ డిగ్రీ పీజీ కాలేజీ తరఫున సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఎందుకంటే రాజమహేంద్రి అనగానే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చింది స్పోర్ట్స్ ఇక్కడ స్పోర్ట్స్ గేమ్స్కి ఎంత ప్రయారిటీ ఇస్తారో ఎడ్యుకేషన్కి కూడా ఈక్వల్ ప్రయారిటీ రెండు సమతూపంలో నడపడం జరుగుతుంది ఈ రాజమండ్రి నగరంలో మన స్టేట్లోనే హార్స్ రైడింగు రైఫిల్ షూటింగు ఆర్చరీ అలాగే మన స్కేటింగ్ ఇవన్నీ కూడా బాక్సింగ్ ఇవన్నీ కూడా నేర్పించేటువంటిది ఏంటంటే రాజమహేంద్రి అందరికి కూడా తెలిసి ఇది రాజమహేంద్రి అనగానే ఒక స్పోర్ట్స్ గుర్తొస్తుంది అలాగే రాజమండ్రిలో రాజమహేంద్రి స్పోర్ట్స్ అకాడమీ అని చెప్పి ఒక అకాడమీని కూడా స్టార్ట్ చేయడం జరిగింది అది మున్సిపల్ కాలనీలో మూడు ఎకరాల గ్రౌండ్ ఉంది ఆ గ్రౌండ్లో ఈ రాజమండ్రి స్పోర్ట్స్ అకాడమీని స్టార్ట్ చేసి అనేక మంది అక్కడ బ్యాడ్మింటన్ కానీ షటిల్ కానీ లేకపోతే వాలీబాల్ కానీ లేకపోతే క్రికెట్ మీరు సండే అయితే నాలుగైదు టీములు అక్కడ మినిమం క్రికెట్ ఆడటం జరుగుతుంది మరి స్పోర్ట్స్ని బాగా ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఈ రాజమంద్రి స్పోర్ట్స్ అకాడమీ తరఫున మరి వేళకి నా సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఈ భారతదేశంలో చాలా దౌర్భాగ్యమైన స్థితి ఏంటంటే స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేసే పరిస్థితి లేదు మన భారతదేశంలో ఇప్పుడు జనాభా నూట నలభై కోట్లు మొన్నే ప్యారిస్లో ఒలింపిక్స్ జరిగినాయి ఒలింపిక్స్లో ఒక్క గోల్డ్ మెడల్ కూడా భారతదేశానికి రాలేదంటే ఎంతకంటే దౌర్భాగ్యం ఏమి ఉండదు ప్రపంచ దేశాలలో అయేస్ట్ జనాభా ఉన్నటువంటి మన దేశానికి ఒక్క గోల్డ్ మెడల్ రాలేదు మన మన భారతదేశం ఎంతో అభివృద్ధి చెందింది ఎలిగిపోతుంది అనేది అని చెప్తాం కానీ చైనా వాళ్ళకి నలభై గోల్డ్ మెడల్ వచ్చినాయి అమెరికా వాళ్ళకి నలభై గోల్డ్ మెడల్ వచ్చినాయి మనకి ఒక్కటి కూడా రాలేదు మరి కౌస్త సిల్వర్ కలిసి ఐదు బ్రాంజ్ ఐదు పథకాలు వచ్చినాయి ఆరు పథకాలు వచ్చినాయి అది అవమానంగా భావించాలో మరి గౌరవంగా భావించాలో తెలియని పరిస్థితి కానీ దానికే మన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఏదో సంఖ్య బాధకుని అయ్యి బాబు అది సాధించి ఇది సాధించు అని చెప్తారు ఎందుకంటే ఈవేళ మన రాజమండ్రి నగరాన్ని తీసుకున్నట్లయితే రాజమండ్రి చుట్టుపక్కల ఏడు లక్షల జనాభా ఉన్నారు మనకు ఆడుకోవడానికి ఒక స్టేడియం లేదు చిన్న చిన్న టౌన్లో పట్టణాల్లో స్టేడియంలు ఉన్నాయి కానీ రాజమండ్రి నగరానికి ఒక స్టేడియం అనేది లేదు ఇక్కడ ఎవరైనా కబడ్డీ ఆడాలి ఎక్కడ ఆడాలో తెలియదు వాలీబాల్ ఆడాలి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు బ్యాడ్మింటన్ ఆడాలి ఎక్కడికి అసలు ఒక స్పోర్ట్స్కి ఒక అబ్బులాగా కానీ ఒక స్టేడియంలో కానీ ఈ రాజమండ్రిలో నగరంలో లేదు మనకు వచ్చినటువంటి ఎంపీలు కానీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళందరూ కూడా వర్షం వచ్చినప్పుడు పెళ్లి జరుగుతుందండి ఆ పెళ్లి జరిగినప్పుడు పెళ్లి అయిపోయాక అరుంధతి నక్షత్రం చూపించాలి పంతులు గారు ఒక జల్లి నట్టేడతాడు అరేంద్ర నక్షత్ర చూడి చూడండి జల్లి చూడబడ్డాడు మనకి అక్కడ ఏదో కనపడి అంటే అవునండి అవునంటే బొర్రుడు జల్లి ఏం కనపడుతుంది అయినా బొర్రుతాయి ఈ ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు అందరూ కూడా అరచేతిలో స్వర్గంలా చూపెడుతున్నారు తప్ప ఇంతవరకు స్టేడియం రాజమండ్రికి తీసుకొచ్చినటువంటి నాయకుడు ఎవడు కూడా లేడు ఆల్రెడీ కేల్ ఇండియా వాళ్ళు ముప్పై ఐదు కోట్ల రూపాయలు మీరు పది ఎకరాలు ల్యాండ్ చూపించండియా మీరు ఇంటర్నేషనల్ స్టేడియం కట్టుకోవడానికి క్రికెట్ స్టేడియం కట్టుకోవడానికి మీరు శాంక్షిస్తాం అని చెప్పి వాళ్ళు చెప్తుంటే ఈ దౌర్భాగ్యమైనటువంటి ఈ పదవుల్లో ఉన్న వాళ్ళందరూ కూడా కనీసం రాజమండ్రి సిటీలో పది ఎకరాల ల్యాండ్ చూపించలేకపోతున్నారు అంత దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఇవాళ మన రాజమండ్రిలో స్పోర్ట్స్ ఉండడం అనేది చాలా బాధాకరమైన విషయం ఎంతో కొంత మనం తోచింది చేయాలనే ఉద్దేశంతో ఈ స్పోర్ట్స్ని ఎంకరేజ్ చేయడం కోసం స్పోర్ట్స్ అకాడమీ అనేది పెట్టి దాని ద్వారా ఎంతో కొంత చూస్తున్నాం కానీ మరి సామాన్యంగా ఒక ఇండివిజువల్ వ్యక్తితో లేదా కొంతమంది కలిసి చేయగలిగే కార్యక్రమం కానీ ఎందుకంటే హోటల్తో సంబంధించిన విషయం మరి నేను ఎప్పటికైనా సరే ఎవరైతే పదవుల్లో ఉన్నారో వాళ్ళని కోరేది ఏంటంటే ఈ రాజమండ్రికి మంచి ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం తీసుకురండి ఈ రాజమండ్రిలో ఉన్నటువంటి బ్రహ్మాండమైన స్పోర్ట్స్ మ్యాన్స్ మీరు పిల్లలు ఉన్నారు వాళ్ళందరూ కూడా మంచి స్పోర్ట్స్ మ్యాన్గా తర తయారయ్యే అవకాశం ఉంది కాబట్టి మీరు ఒక ఇంటర్నేషనల్ స్టేడియంలో తీసుకొస్తే వాళ్ళు ఆటోమేటిక్గా అక్కడే కబడ్డీ వాలీబాల్ బ్యాడ్మింటన్ ఏది కావాలంటే అది ఆడే పరిస్థితి ఇంకా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే ఈ రాజమండ్రిలో శా మనకి తూర్పుగోదావరి జిల్లాకి చేప ఉంది అంటే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అందులో మన జిల్లాకు మొత్తానికి ఇద్దరు కోచులు ఉన్నారు ఒకటి ఈ ఏంటంటే మనకి యోగా కోచ్ ఇంకో బాస్కెట్బాల్ కోచ్ వాళ్ళకి జీతాలు ఎవరు సరిగా వాళ్ళకి కోచింగ్ ఏం చెప్తారు అలాగా పరిస్థితి ఉంది ఇంకా పీఈటిలు ఎంత దౌర్భాగ్యంగా ఉపయోగిస్తున్నారంటే పీఈటిల్ని ఒక వాచ్మెన్లో ఉపయోగించుకుంటారు పిల్లలు వచ్చినప్పుడు కర్నౌట్ పట్టుకుని లైన్లో ఎలాంటి భక్తుడు అది పీఈటీ మళ్ళీ స్కూల్ అయిపోయి కాదుకుంటే ఇక పిల్లలు లైన్లో కర్ర కర్నట్టుకుని ఆ లైన్లో పెట్టండి ఏంటి పీఈటీ చదివి ఎంత ట్రైనింగ్ అయ్యి ఎంత ఎక్స్పర్ట్సెస్ ఉన్న వాళ్ళు ఒక వాచ్మెన్ ఉద్యోగం చేయించారు పీఈటిని పీఈ ఉద్యోగం చేయనివారు పిల్లలతో ఆరు ఈ రాజమండ్రి స్పోర్ట్స్ గ్రౌండ్ మున్సిపల్ గ్రౌండ్లో ఏమంటే ప్రతి నెల కూడా మున్సిపల్ రాజమండ్రి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న పిల్లలందరికీ కూడా మనం ఏదో ఒక గేమ్ ఏదో ఒక స్పోర్ట్స్ ఏదోటి ఈవెంట్ పెడదాం వాటికి కావాల్సిన ప్రైజులు మనీ అన్ని నేను ప్రైజులు కొని నేను ఇస్తానన్నా సరే ఇక్కడ ఉన్నటువంటి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కానీ లేదా స్పోర్ట్స్ శాప్ స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ వాళ్ళు కానీ ఏ మాత్రం కూడా స్పందించాలి వాళ్ళకి ఏంటంటే ఏదో జీతవంతి తీసుకుంటాం వాచ్మెన్ ఉద్యోగం అయితే ఏంటి పీఈటి ఉద్యోగం అయితే ఏంటి అని చెప్పి ఫీల్ అవుతారు తప్ప ఎవడా కూడా స్పోర్ట్స్ మ్యాన్ స్పీడ్ తోటి పిల్లల్ని తయారు చేద్దామని ఆలోచనల వల్ల ఎవరు లేదు ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు ఈవేళ రాజమండ్రి నగరం ఉంది రాజమండ్రిని ఒక స్పోర్ట్స్ హబ్గా తయారు చేయాలనేదే నా కోరిక దానికి మరి వీళ్ళు ఎవరైనా ముందుకొచ్చే నా వంతు సహకారం కూడా ఉండి దానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి ఈ నేషనల్ స్పోర్ట్స్ డే భారతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా అందరికీ